మా తగిలింది అని భయంగా ఉంది. చూడండి ఎంత కిందకు ఉందో. ఆల్రెడీ అను ఒకసారి చెయ్యి అలా పైకి పెడితే పైన తగిలింది. Hi friends, welcome back to our channel.
అయ్యా బాత్రూమ్ అదంతా పడుతుంది, ఆగయ్యా.
ఏంట్రా అందరిలో బాత్రూంలో ఉండవు ఏంటి? ఏంటి సౌండ్?
బాగా
అదే ఫ్యానా?
ఇది తీయవు, తీసేయి, మళ్ళీ స్టార్ట్ చేయి.
అదే ఫ్రెండ్స్, ఎందుకు ఒరిజినాలిటీ న్యాచురల్గా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, అదిగో అది మా ఇంట్లో ఉండే ఫ్రెండ్స్.
వాడు వస్తాడంట.
ఈరోజు మనం వీడియో అనేది ఏం పోస్ట్ చేయట్లేదు. ఈ వీడియో కూడా నేను ఇప్పుడే రికార్డ్ చేస్తున్నాను. ఇది నాకు తెలిసి మీకు 9 గంటలకి ఏమో పోస్ట్ అయ్యింది. ఆల్రెడీ టైం 8 బాగా అయిపోయింది. ఈరోజు మనం వీడియో అనేది ఏమి పోస్ట్ సహజ వద్దమ్మా, ఏదో అవుతుందేమో అనుకుని టెన్షన్ వస్తుంది నాకు, ఏదో పడుతుంది నెత్తి మీద అని. ఇది పోస్ట్ అయ్యేసరికి కూడా నాకు తెలిసి 8:45 అన్న అయ్యిద్ది, 9 అన్న అయ్యిద్ది. ఈరోజు వీడియో అనేది ఏమి రికార్డ్ చేయలేదు. అను నిన్న బాగా నీరసంగా ఉంది కదా, మొత్తం ఇంట్లో పనులన్నీ నేనే చేశానని చెప్పేసి ఒక వీడియో పెట్టే కదా, దాని గురించి కొంతమంది కొన్ని నెగిటివ్ కామెంట్స్ పెట్టారు. అదొకటి. అను మనం చేస్తున్న ప్రమోషన్స్ ఉన్నాయి కదండి, ఆ ప్రమోషన్స్ గురించి చాలామంది బాగా నెగిటివ్ అయిపోయండి. చాలామంది చాలా రకాలుగా చాలా కామెంట్లు పెడుతున్నారు. అదొకటి. అను హెల్త్ గురించి ఒకటి, నెక్స్ట్ ఆ పైన ఇంటి గురించి, వీటన్నిటికి కలిపి ఒక వీడియో అనేది తీసాము. కాకపోతే అదేంటంటే ఈరోజు పోస్ట్ చేయలేదు, కొద్దిగా నెట్ అనేది ఇబ్బంది.
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు.
ఉండు దాన్ని ఎత్తుకోండి. ఏంటి పూరి కావాలా? సో అది అనేది ఈరోజు పోస్ట్ చేయట్లేదు, రేపు మధ్యాహ్నం 2 గంటలకు వచ్చింది. సో ఈరోజు ఈ వీడియో తీయడానికి ఏంటిది మా వదిన పూరి అంటే ఒకటి తీసుకొని వదిన వీడికి. ఇదిగోండి ఇలాగే పీకుతూ ఉంటాడు వీడి గురించే.
ఇప్పటికే రెండు తీసుకున్నాం మేము.
డబ్బులు ఇద్దాం ఫ్రీగా, ఎందుకు వాళ్ళ పూరీలు మనకి, మన పూరీలు మనమే తిందాం డబ్బులు తీసుకొని. ఇదిగోండి ఇలా వీడు పట్టి పీకుతూ ఉంటాడు. అసలు వీడి గురించి దాదాపు ఒక 5 నిమిషాలన్నా చెప్పుంటాం ఆ వీడియోలో. మీరు ఆ వీడియో రేపు మధ్యాహ్నం 2 గంటలకి ఖచ్చితంగా వచ్చింది. మీరు ఖచ్చితంగా రేపు మధ్యాహ్నం వీడియో అనేది చూడండి. ఈరోజు ఏంటిది అదే పండగ, ఈరోజు శ్రీరామనవమి అండి.
శ్రీరామనవమి.
ఈరోజు మనం వ్లాగ్ కూడా ఏం షూట్ చేయాలా. ఏంటి చెప్పుమా, చెప్పు ఏంటి, ఏంటిది ఏంటి చెప్పు చెప్పు.
ఏంటి? హాయ్ హాయ్ బుజ్జు వెళ్ళిపోయింది.
హాయ్. ఈ వదిన పూరి
ఇటీ అమ్మా
పంచభూతాలు కూడా మాకు ఎంత కొట్టే తీసుకెళ్ళిపోతున్నా, లేకపోతే ఎంత నెగిటివ్గా కోఆపరేట్ చేస్తున్నాయో అర్థం చేసుకోండి.
పూరి పూరి
సో ఈరోజు శ్రీరామనవమి. మా వాళ్ళు ఏంటంటే ఈరోజు ఏమంటారు రాముల వారి గుడి దగ్గరికి వెళ్ళి భోజనం చేసి వద్దామని చెప్పేసి అనుకున్నారు.
రాములు వారు
సో వాళ్ళు వెళ్ళారు. మా అన్నయ్య ఏం చేశాడు అంటే మనం వద్దులే తమ్ముడు అని చెప్పేసి మా అన్నయ్య మాకు బయట నుంచి ఫుడ్ అనేది తెప్పించాడు అనమాట.
వద్దులే అని ఏం ఆపలేదు ఆయన. వాళ్ళు రారని ముగ్గురు ఫిక్స్ అయి ఉన్నారు. కదీరు, మా బావగారు, ఈయన రామని ఉన్నారు. మేము వెళ్తున్నాము అని వీళ్ళు ఏం చేశారు, బిర్యానీ తెచ్చుకొని తిన్నారు.
వీళ్ళు ఎక్కడికి వెళ్ళగానే అక్కడ భోజనాలు అయిపోయినాయి.
అయిపోయింది.
సో వీళ్ళు ఏం తినలేదనమాట, తినకుండా వచ్చారు. కొద్ది ప్రసాదం తినేసి వచ్చారంట.
తిన్నాం, అస్సలు తినకుండా వెళ్ళే ప్రసాదం పులిహోర తిని వచ్చాం.
సో నిన్న తనకి హెల్త్ బాగాలేదు కదా, నిన్నంతా వ్లాగ్ అంతా నేనే షూట్ చేసా, నేనే పనులు చేసా. ఈ రోజు వ్లాగ్ షూట్ చేయకపోవడానికి కారణం ఏంటి అంటే, ఇల్లు ఈరోజు గుడి దగ్గరికి వెళ్తా అన్నారు కదా, సరే ఇంకెందుకు ఈరోజు వ్లాగ్ అనేది ఏమి ఉండదు, ఇలా అటు వెళ్ళి వస్తారు కదా అని చెప్పేసి అనుకున్నాం. కానీ అక్కడ జరిగింది ఏంటి అంటే ఇలా జరిగింది. ఇంకా నేను వీడియో అనేది ఏం స్టార్ట్ చేయలేదు. వెళ్ళారు, ఎండను పడి వచ్చారు కదా, వచ్చారు, మేము భోజనం చేసాము. చేయగానే వీళ్ళు పడుకున్నారనమాట. నేనేం చేసా, ఆ ఇల్లు కొద్దిగా వాటరింగ్ చేయాలి, బాగా వాటరింగ్ చేద్దాం, చాలా రోజులు అయింది కదా అని చెప్పేసి మధ్యాహ్నం ఏం చేసా, లోపల వరకు తడుపుదాం అని చెప్పేసి లోపల వరకు మొత్తం వాటరింగ్ అది చేసా. చేసిన తర్వాత సో ఇంక ఈరోజు వీడియో అనేది ఏం పెట్టట్లేదు కదా, పెట్టాలి వీడియో, పెడితే ఒక జనాలకు ఒక క్లారిటీ ఉంటుంది. ఈ టైంకల్లా వచ్చి వీడియో ఎందుకు రాలేదు ఏంటి అని మళ్ళీ అనుకుంటా ఉంటారు కదా, మళ్ళీ రేపు మళ్ళీ గుర్తుంటాం గుర్తుంటాం పట్టించుకోరేమో అని చెప్పేసి ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం అనమాట. రేపు మధ్యాహ్నం మటుకు ఖచ్చితంగా 2 గంటలకైతే ఆ వీడియో వచ్చిద్ది. ఇంకొన్ని విషయాలు ఏ చెప్పాలనుకున్నా నేను మీతో. సో రోజుట్లాగే వీడియో తీయడానికి కుదరలేదనమాట. వ్లాగ్ అయితే తీసేయచ్చు, ఈరోజు జరిగిన అన్నిటితో కలిపి చక్కగా వ్లాగ్ తీసేయచ్చు. మేము ఏంటంటే పొద్దున్నే ప్రిన్స్ అమ్మని స్కూల్కి పంపించాం, చక్కగా రెడీ చేసాం, వెళ్ళింది. ఆహా చిచి ఈరోజు వెళ్ళలేదు కదా అమ్మ, ఈరోజు లెగటమే రెడీ అయ్యి ఇల్లు బయటికి వెళ్ళాలి.
సెలవు.
ఆ విషయం చెప్పాలి, నేను రాత్రి 3:30 వరకు ఆ సినిమా ఏంటిదే పులి మేక ఒక సినిమాను ఇంకో సినిమా ఒకటి చూసాం.
పులి మేక.
ఆ సినిమా ఏదో ప్రేమ విమానం. ఆ సినిమాలు చూసి ఆ రేపు ప్రిన్స్ అమ్మకి స్కూలు లేకపోతే మాకు ఒక పండగలా ఉంది, అదొక ఆదివారం ఒక పండగ. నిజంగా ప్రిన్స్ అమ్మకి ఎప్పుడైతే స్కూల్ సెలవు ఆ రోజు ఆదివారం లాగే ఉంది. అంటే ఆ రోజు ఒక గంట ఎక్కువ సేపు మెలుకుని ఉండటం, పొద్దున్నే లెగిసే పని ఉండదు. అమ్మయ్య అంటే నాకు ఏ పనైనా చెప్పండి నేను చేస్తా, కానీ నిద్ర పొద్దున్నే లెగటం అంటే నా వల్ల కాని పని అనమాట. అలాంటిది ఇంటి కోసం పొద్దున్నే 4 గంటలు లెగటం అవన్నీ చేస్తా ఉన్నా కదా. సో ఇప్పుడు ఏంటంటే వాటరింగ్ చేసేది ఏం లేదులే, సాయంత్రం పూట చేసేస్తున్నాను. అంటే వేరే వాళ్ళు కూడా ఇల్లు కట్టుకుంటున్నారు అనమాట. సో ఈ ఇంటి వెనకమాలే వేరే వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు, వాళ్ళకి వాటరింగ్ ఒకే బోరు, మనం వాటరింగ్ ఒకే బోరు, అంటే మోటార్ ఒకే మోటార్ దగ్గర అవటం వల్ల ఏంటంటే పోటా పోటీ అవుతుంది. అంటే ఆమె తడిపే అదే టైం అవుతుంది, మనం తడిపే టైం అదే అవుతుంది. అందుకని చెప్పేసి ఆంటీ కుదిరిన టైంలో పొద్దున పూట ఆమె తడిపేసుకుంటుంది, ఆమె కుదరని టైం ఏదైతుందో నేను మధ్యాహ్నం నీళ్ళు ఏం చేస్తున్నాను, మనం ఒక ట్యాంకీ కొన్నాం గుర్తుందండి మోటారు ఇంతకుముందు ఏది మన ఇంటి కోసం అని చెప్పి కొత్త ట్యాంకీ తీసుకున్నాం కదా, ఆ ట్యాంకీలో ఈ వాటర్ అంతా అందులో స్టోర్ చేసుకొని నేను తర్వాత ఏం చేస్తాను అంటే మధ్యాహ్నం పూట ఏమో లోపల తడుపుతున్నాను. ఈ పని వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత సాయంత్రం ఏదైతే ఎండకి ఎండి ఉండిద్దో దాని వరకు నేను సాయంత్రం తడుపుతున్నా. సో అలాగ అయిపోతుంది. అందుకని చెప్పి నేను పొద్దున్నే లేవడం కుదరట్లా. ఇప్పుడేంటి ప్రిన్స్ అమ్మది స్కూలు సెలవు అనగానే నాకు ఒక పండగలాగా నేను మర్చిపోయాను కూడా. లేదమ్మా ఆడుకుంటుంది. సో ఇంకేంటంటే ఈరోజు బాగా 10:30 లేదు 11:30కో ఏమో లేసాం, 11:30కి లేసాము. లేవటం వీళ్ళు రెడీ అయ్యి ఇదిగోండి ఈ డ్రెస్ మీద వెళ్ళిందనమాట. అసలు లెక్కైతే చీర కట్టుకొని వెళ్ళాలన్నమాట.
వీళ్ళు అప్పటికి మనం లేట్గా లేసాం కదా, అప్పటికి బోల్డ్ అంత లేట్ అయిపోయింది. ప్రిన్స్ రెడీ అవ్వాలి, లక్కీ గాడు రెడీ అవ్వాలి, ఏం రెడీ అవ్వాలి, వీళ్ళ ముగ్గురు రెడీ. అక్కడికి వెళ్ళేసరికి ఏమైంది, అక్కడ భోజనాలు అయిపోయినాయి అనమాట. ఇంకేం చీర కట్టుకుని రెడీ వెళ్ళేసరికి ఇంకా బోల్డ్ అంత టైం పట్టేది. సో అందుకని చెప్పేసి ఈరోజు మనం వ్లాగ్ అనేది ఏమి షూట్ చేయలేదు. అందులో అయితే చాలా మంచి పాయింట్లు మాట్లాడామండి. అంటే చాలా రోజు మనసులో దాచుకున్న బాధ మొత్తం బయట పెట్టాము. ఇకనైనా సరే అది చూసి మీరు అర్థం చేసుకుని ఇక ముందు మీరు కామెంట్లు పెట్టేటప్పుడైనా సరే, ఒక మాట అనేటప్పుడైనా సరే గబాలన నెగిటివ్గా మీరు ఆలోచించకుండా ఉంటారు అని చెప్పేసి అని అనుకుంటున్నాము. ఇంకోటి, అందరూ అక్క సెలవులకి అమ్మోళ్ళ ఇంటికి వెళ్తారా అని చెప్పేసి అడుగుతున్నారు. సెలవులకి అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళటానికి కుదరకపోవచ్చండి.
నేను వెళ్తాను, ఈయన రాడు. నేను ఖచ్చితంగా వెళ్తాను.
ఎందుకంటే ఆ ఇంటి పని జరుగుతుంది కదా, మనం వెళ్ళటానికి అవకాశం లేదు. ఒకవేళ వెళ్ళాలి అనుకుని అప్పటికి లేదు వెళ్ళాలి అని అనుకుంటే కనుక ఏమో ప్రిన్స్ అమ్మ వెళ్తే లక్కీ గాడు, ఒకవేళ లక్కీ గాడు కన్ఫామ్గా ఏమో కన్ఫామ్గా వెళ్తారు. ఒకవేళ ఆగితే ప్రిన్స్ అమ్మ ఆగిద్ది. ఏది నేను వెళ్ళను పాప అంటే నాతో ఉంటాను అంటే ఉండిద్ది, లేదు అంటే కనుక ముగ్గురు వెళ్తారు. సో నేను మటుకు వెళ్ళటం కుదరదు, ఎందుకంటే ఆ ఇంటి పని నేను దగ్గరుండి చూసుకోవాలి, నాకు ఆప్షన్ లేదు. ఎందుకంటే నాకు కొంచెం ఏదైనా సరిగ్గా లేకపోయినా కానీ నాకు నచ్చదు. అదేదో ముందే జాగ్రత్తగా ఉండి మన దగ్గరుండి చేయించుకుంటే మంచిది కదా. అదేమన్నా మళ్ళీ పగలగొట్టి మళ్ళీ కట్టించుకునే పొజిషన్లో లేం కాబట్టి మనం దగ్గరుండి చూసుకోవాలి. సో అదండి, చాలామంది అయితే వెళ్తున్నారా వెళ్తున్నారా అన్నారు. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళు అడుగుతున్నారు వస్తారా వస్తారా అని చెప్పేసి. సో చూద్దాం, ఈ రేపు 22వ తారీఖు ఎగ్జామ్స్ అయిపోతాయి. 22కి 23గా
22కి అయిపోతాయి. 23 ఆగి 24 ఫ్రెండ్స్ అమ్మ బర్త్డే కంప్లీట్ చేసుకొని 25న వెళ్ళిపోతాం.
మర్చిపోయానండి, 24కి ప్రిన్స్ అమ్మ బర్త్డే ఉంది. చేతిలో చూస్తే మనకి ఒక్క రూపాయి లేదు, మరి ఎలా గడిచిద్దో ఏంటో అర్థం కావట్లేదు. నిజంగానండి 1000 రూపాయలు కూడా అకౌంట్లో మెయింటైన్ చేయట్లేదండి. 1000 రూపాయలు కూడా ఏదో ఒకటి ఏదో ఒక కొనడానికి ఏదో ఒక ఖర్చు వెళ్ళిపోతున్నాయి, అలాగ అనుకోకుండానే ఏదో దానికి వెళ్ళిపోతున్నాయి. సో మీరు మొన్న చూసినట్టయితే చూసారుగా, రంజాన్ పండుగ కూడా మన ఇంట్లో జరగలేదు, మనం అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడే చేసుకున్నాము.
డబ్బులు లేవని వెళ్ళింది కాదు, వాళ్ళు పిలిచారు మనం వెళ్ళాం. కానీ ఇప్పుడు ఇది నువ్వు చెప్పింది ఎట్లుందంటే డబ్బులు లేవని మన ఇంట్లో చేసుకోకుండా అక్కడికి వెళ్ళినట్టుంది. అలా కాదు, వాళ్ళు పిలుపు వచ్చింది మాకు పెళ్ళైన ఇన్ని సంవత్సరాలకి మా ఫ్యామిలీ మెట్టినింటి తరపున అంతే.
అలా కాదండి, అందరం కలుస్తాం కదా అన్న ఇదితో వెళ్ళటమే. నేను చెప్తుంది ఏంటంటే మొన్న కూడా ఇబ్బందిగా ఉంది అది.
కాకపోతే ఫినాన్షియల్గా కొంచెం ఇబ్బందిగానే ఉంది. మరీ ఓ తిండి తిప్పలేనంత అయితే ఏం కాదు. బట్ ఇంతకుముందు అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేసే అంత కూడా ఇప్పుడు లేదు.
అంటే ఇబ్బంది అంటే ఉన్న డబ్బులు కూడా తీసుకెళ్ళి ఇంటికే వాడుతున్నామని నేను అనేది ఏంటంటే,
మళ్ళీ ఇది వేరేలా వచ్చింది. నీకు చెప్పడం వచ్చిందో రా, నా మట్టి బుర్రకే అర్థం కాలేదే బాబు. నెగిటివ్గా తీసుకునే వాళ్ళకి ఇక్కడ ఒక పాయింట్ దొరికింది అట్లుంటారు.
ఏమండి దొరికా అరే మళ్ళీ దీన్ని ఓవర్ యాక్షన్ అని అంటారు వాళ్ళు, ఎందుకురా మనం చేసే సరదాని.
నాకు అసలు ఆ నెగిటివ్ కామెంట్స్ చూస్తేనండి మనసు ఇదైపోయింది. మా ఆయన నాకేదో చేస్తే దాని గురించి కూడా
సర్లేండి, నేను వాటి గురించే నేను ఆ వీడియో పెట్టాను, మీరు అది చూడండి, అందులో ఉన్న మా బాధ తెలిసింది. ఇప్పుడు నేను మీకు చెప్పింది అర్థమైంది అర్థం కాలేదు. మనం ఒక్క రూపాయి కూడా దుబారా ఖర్చు అనేది వేస్ట్గా అనేది ఏమీ చేయకుండా ప్రతిదాన్ని మనం ఇంటికే వాడేస్తున్నాం. అంటే ఒక 5,000 అయినా కానీ ఏదో దానికి వాడేస్తున్నాము. బ్యాంకులో డబ్బు అనేది అలా మెయింటైన్ చేయట్లేదు అని చెప్పేసి అంటున్నాను. మొన్న పండగ కూడా చూసారా, మనం ఇంట్లో జరుపుకోలేదు, చుట్టాల ఇంటికి వెళ్ళిపోయి జరుపుకున్నాము. ఆ రోజు కూడా మనకేం ఖర్చు అవ్వలేదని చెప్తున్నాను రా.
మళ్ళీ అలా చెప్తావు.
ఖర్చు ఏం లేదని
ఆ రోజు కూడా మనకి ఖర్చు అనేది ఏమీ లేదు. ప్రతి రూపాయి మనం వేస్ట్గానే దేనికి వాడట్లేదు. సో అది రేపు ప్రిన్స్ అమ్మ బర్త్డే మటుకు కొద్ది డబ్బులు అనేది చూసుకొని చక్కగా ప్రిన్స్ అమ్మ బర్త్డేని సెలబ్రేట్ చేయాలి. ఇంకా అదే కదా, అరే నేను అన్ని పాజిటివ్గానే చెప్పుకుంటూ వచ్చాను, మీరు ఎలా తీసుకుంటారంటే మా ఆవిడకి అర్థం కాలేదంటే మీరు ఎలా తీసుకుంటారు. సో అదండి, సరేనా? ఇందులో నేను చెప్పుకొచ్చేది
చెయ్యి, మీ అమ్మ చేసినట్టు వీధంతా పందిరేసేసి లైట్లు పెట్టేసి అందరికి భోజనాలు పెట్టేసి చెయ్యి.
అరే ఆ రోజు వచ్చిద్దిరా, ఆ రోజు అలాగే చేస్తారా, సరేనండి.
మీ అమ్మ చేసింది మీ అమ్మకు నువ్వు చెయ్యవా?
ఇప్పుడు చేస్తా.
నేను కడుపులో పుట్టిన దానికి అట్లా కూడా చేయను. మళ్ళీ ఆలోచిస్తావేంటి? ఒక్క ఫస్ట్ బర్త్డే ఒక్కటి చేసామండి ప్రిన్స్ అమ్మకి, తర్వాత ఏ బర్త్డే లేవు. కరోనా వచ్చిన సెకండ్ బర్త్డేకి.
ఇప్పుడు మనం కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళం అండి, ఫస్ట్ ఆడంబరాలకు పోయి అన్ని ఖర్చు పెట్టుకుంటూ పోయాం అనుకోండి, తర్వాత అప్పులు తీసుకునేసరికి మన వయసు అనేది సరిపోద్ది. సో ఇప్పుడే మనం జాగ్రత్త పడి ఒక రూపాయి దాచుకో,
నేను చెప్పానే, గుర్తు చేశానే, మీ అమ్మ నీకు చేసింది నువ్వు మీ అమ్మకి చేయట్లేదని చెప్పి గుర్తు చేశాను అంతే.
ఒక రూపాయి జాగ్రత్త చేసుకున్నాం అనుకో, వచ్చిన వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా జాగ్రత్తగా ఉంచుతాం.
చేయమనట్లేదు, రూపాయి ఖర్చు చేయమని.
ఇప్పుడు ఇల్లు ప్రతిదాన్ని మనం వాళ్ళు అడిగిన ప్రతిదాన్ని మనం రేపు చూద్దాం, ఎల్లుండి చూద్దాం, రేపు రేపు ఇక్కడ వెలుగులోకి వద్దాం అని చెప్పేసి ఇటు వస్తున్నాను రా.
ఎందుకురా వెళ్ళిపోతున్నా?
సో అలా చెప్పుకుంటూ రావాల్సిన పరిస్థితి వచ్చింది. అలా కాదని చెప్పేసి కొద్దిగా ఇంట్లో పెద్ద తరహాగా పెద్ద తలకాయగా ఆలోచించి నేను ఈ కఠినమైన నిర్ణయాన్ని తీసుకొని,
పెద్ద తలకాయ.
అరే నా తలకాయ పక్క నీ తలకాయ చూడరా పెట్టంత ఉంది, ఈ కొండ మీద చిన్న రాయిలాగా ఉన్నావు నువ్వు. సో అదండి, సరేనా? ఈరోజు మనం వీడియో పెట్టకపోవడానికి కారణం అయితే ఇదేనమాట. రేపు మంచి వీడియో వచ్చింది, మీరు అది పూర్తిగా చూడాలి. పూర్తిగా చూసి మీరు ఖచ్చితంగా ఇది హోమ్ టూర్ చేయమన్నారు.
ముందు అక్కోళ్ళదంటే హోమ్ టూర్ చేద్దాం బావా.
మా వదినోళ్ళు కూడా ఇంతకుముందు మనకి ఎవరు సపోర్ట్ లేరు, ఇప్పుడు మా వదినోళ్ళు వచ్చారు. వాళ్ళతో కలిసి నేను మంచి మంచి వీడియోస్ తీయచ్చు, మంచి మంచి ప్రాంక్ వీడియోస్ చేయొచ్చు, మంచి మంచి ప్లాన్లు ఉన్నాయి. కానీ అనుకూలత అనేది లేదనమాట. కాలం మనకి అనుకూలంగా లేదు. సో ఏం చేస్తాము, సచ్చినట్టుగా ఎండాకాలం పోవాలి అంటే ఆగండి, ఎండాకాలం పోయిన తర్వాత వానాకాలం వచ్చింది, వానాకాలం ఉండగానే చలికాలం రాదు.
నేను హుసేన్ బి అక్క నన్నేమ్మ అక్క ముగ్గురం కలిసి
అలాగా ఏ కాలానికి ఆ కాలం, అలాగా నా టైమింగ్ అనే కాలం రావాలి అంటే ఈ కష్టకాలం అనేది పోతే అప్పుడు సుఖమైన కాలం అనేది వచ్చింది.
అమ్మో.
సో ఇదండి,
రేపు వచ్చే వీడియోకి ఈ వీడియోకి అసలు సంబంధమే ఉండదు చూడు.
సంబంధమే ఉండదండి, సంబంధమే ఉండదు.
అందులో అంతే T T T T T T అని ఇందులో దింతనా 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 ఇట్లుందనమాట.
సరేనా? మీరు ఆ వీడియో చూడండి, మా బాధను అర్థం చేసుకోండి. ఒక ఫ్యామిలీ మెంబర్గా మీరందరూ సపోర్ట్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. చాలా అంటే చాలా బాధపడి దాదాపు 37 నిమిషాలు ఏమో మాట్లాడిన వీడియో అనమాట. 37 నిమిషాలు మాట్లాడిన వీడియో లేదు, మనం అంత పెద్ద వీడియో పోస్ట్ చేసింది లేదు. ఎందుకంటే అందులో మనకున్న బాధ నొప్పి అదే ఉంది, జనాలందరూ సూటిపోటు మాటలతో పొడిచేదే ఉంది దాంట్లో. సో అది మీరు అర్థం చేసుకొని
హోమ్ టూర్ చూపించేస్తున్నారు చూడండి.
మమ్మల్ని సపోర్ట్ చేస్తారు అని ఇంతకుముందు ఏదైతే ప్రేమ అభిమానం మా మీద చూపించారో అలాగే ఉంటారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మీరు అలాగే ఉండాలి. సో మా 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 శ్రీరామనవమి అనేది ఎలా జరిగింది అంటే, ఈరోజు వీళ్ళందరూ భోజనానికి వెళ్ళి తినకుండా ఖాళీ కడుపులతో వచ్చారు. మేము మటుకు కొద్దిగా తిన్నారులే.
లే తిన్నా, నేను నిన్న ప్రసాదం తిన్నాను, డబుల్ కమీటా తిన్నాను.
డబుల్ కా మీఠా ఏంట్రా,
డబుల్ కమీటా పెట్టారా? డబుల్ కమీటా తిన్నాను, కొంచెం అన్నం పప్పు తిన్నాను. ఇంకా వేరే కూరలు వండారు కదా, ఏంటి అయ్యి ములక్కాయ టమాటా వండారంట, ఏదో పచ్చడి చేశారంట.
వంకాయ ఇది వండారంట,
ఇంకా అవన్నీ మా దాకా రాలేదులేండి. బట్ ప్రసాదంగా దేవుడిది అన్నదానంలో పార్టిసిపేట్ చేసి మేము తినేసి దేవుడికి కొంచెం ఏమంటారు విరాళాలు అందజేసి వచ్చేసామన్నమాట, అంతే.
అయిపోయినాయి. సో ఇదండి, ఓకేనా?
ఓకే, ఇంటి ఓనర్
ఇంటి ఓనర్ వచ్చిందండి, ఓకేనా? సో ఇదండి, ఓకేనా? Bye friends.
రావే రిజానా.